Hi friends, welcome back to my channel. ఇదైతే నైట్ అయింది. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నా పొజిషన్ ఎలా ఉందో ఒకసారి ఒక లుక్ వేసుకోండి మీరు కూడా. ఇదిగోండి, ఆకలేస్తుంటే గోధుమ పిండి కలిపేసి అట్లు వేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి ఒకటి వేసాను. ఇక్కడైతే ఝాన్సీ తింటున్నాడు, టీవీ చూస్తూ తింటున్నాడు అన్నమాట వీడు. ఇక్కడ ఇటు చూసుకోండి ఎన్ని అంట్లు ఉన్నాయో, షింకు నిండా అంట్లే చూడండి. ఒక పక్కనేమో ఇవి చేసుకుంటూ, ఒక పక్కనేమో పిల్లల్ని చూసుకుంటూ, అసలు వచ్చినప్పటి నుంచి అయితే ఖాళీయే ఉండదండి అసలు. జస్ట్ అలా కొంచెం ఉప్పేసేసి గోధుమ పిండిలో ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. దీని మీద ఎగ్ వేసుకున్నా చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడైతే అయిపోయింది కదా, బియ్యం గట్ట తీసుకొచ్చి ఇక్కడ పడేసాను. అది వేయటానికి కూడా నాకు ఖాళీ దొరకట్లేదు. ఇక మార్నింగ్ అయితే ఎన్ని బట్టలు ఉతికానో చూడండి. ఇదిగోండి ఎన్ని బట్టలు ఉన్నాయో. కనీసం దుప్పటి సరిగ్గా వేయడానికి కూడా లేదు. ఇద్దరు వచ్చి స్నానాలు చేయిస్తే వీళ్ళకి హీటర్ పెట్టి తినైతే పడుకుంది. కొంచెం పులిహార ఉంటే తిని పడుకుంది అనమాట. ఈ బట్టలన్నీ సర్దుకోవాలి నేను. ఇవేమో ఇట్లా పడేసాను. పొద్దున ఒక్క చీర కోసం సరిగ్గా సెట్ అవ్వలేదని చెప్పి అన్నీ పీకి పడేసి వెళ్ళిపోయాను అన్నమాట. ఇలా ఉంది నా పొజిషను. ఇవైతే కొంచెం నీట్గానే ఉంటాయిలేండి, ఇవన్నీ అంత యూస్ చేయను కదా. నా బట్టలు అంతవరకు రోజు ఇట్లాగే అయిపోతాయి. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇవి సర్దేటప్పుడు ఇవి కూడా సర్దుకుంటాను అన్నమాట. మేమైతే రాగానే స్నానాలు చేస్తానండి. ఫస్ట్ నేను స్నానం చేసేస్తాను. నేను చేసిన వెంటనే పిల్లలకి హీటర్ పెట్టేస్తాను. తనైతే తింటున్నాడు. నేను వచ్చేటప్పటికి వీళ్ళ అల్లరి మామూలుగా ఉండదండి. ఇక అల్లరి అల్లరి చేసి ఇల్లంతా పీకి పందిరేసేస్తారు. ఇష్టమైతే ఇంట్లో కూర్చొని టీవీ చేస్తారు, లేకపోతే ఇక పైకే బయటకి బజార్లకి అటు ఇటు తిరుగుతూ ఉంటారన్నమాట. ఓ ఇది ఫ్లేమ్లో పెట్టానండి, ఇది మర్చిపోయి మీతో మాట్లాడుతా తిప్పేస్తున్నాను. ఇక్కడేమో దోశలు, దీంట్లో పంచదార వేసుకొని తిన్నా కూడా బాగుండేది. బట్ పొద్దున రాత్రి పొద్దున కాదు నైట్ టమోటా భర్తా చేశాను. ఇందులోకి ఈ అట్లు వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి, కారం కారంగా బాగుండిద్ది. అదేనండి వంకాయ బజ్జీ అంటాం కదా, అలాగే టమోటా బజ్జీ చేశాను అనమాట. షన్ను హబెగ్దాల్నా అచ్చా నచ్చిందండి, వాడికి ఇష్టము ఇలాంటి టీ పట్ల కన్నా ఈ అట్లు ఎక్కువ ఇష్టంగా తింటాడు. పిల్లలకి ఏది ఇష్టమైతే అది చేసి పెట్టడమే కదా. బట్ స్కూ ఖాయవస్తా రక్తంలో ఠండా హోతా బై హాస్ రక్తం దానిలో తిన్న తర్వాత వేసుకుంటాడండి. తన ప్లేట్ ఎప్పుడు ఖాళీగా ఉండాలి, అలా నిండుగా ఉంటే మాత్రం తినడు అసలు. అది ఎప్పటి నుంచో అలవాటు అన్నమాట. ఎక్కువ అన్నం వేసినా కూడా అదంతా వెయిట్ చేసేస్తాడు కానీ తినడు.
చూసారా, కాలితే ఇట్లా ఊరికే వచ్చేసిద్దండి సింపుల్గా. ఇదండి వ్లాగు. తర్వాత నెక్స్ట్ ఏంటో చూద్దాం.
మన్నా
మాడతా వీడియో ఆన్ కరుకొచ్చే బేటా, బస్లే చూడండి ఎన్ని అంట్లు తోమానంటే స్టాండ్లో కూడా పట్టలేదు అన్నమాట. ఇక్కడ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక వాషింగ్ మెషిన్ బాగా కొంచెం రిపేర్కి వచ్చిందండి, అదైతే చూపించాలి. మధ్యలో డ్రమ్ ఇది ఉండేది కదా, ఇదైతే పగిలిపోయింది అన్నమాట. చూడండి, ట్యాప్ లేకుండా నేను యూస్ చేసినప్పుడేమో ఏమీ కాలేదు టూ ఇయర్స్ కూడా. ట్యాప్ ఉండి కూడా చూడండి ఇది అరిగిపోయిద్దంట, అరిగిపోయి ఇట్లా అయిపోయిందని చెప్పి అన్నారు. నాకు వాషింగ్ మిషన్ గురించి ఒకరు కామెంట్ చేశారు, లాక్ చైల్డ్ లాక్ పడుతుందని చెప్పి. ఇదైతే కావాలంటే చెప్పండి, నేను ఫుల్ వీడియో తీసి పెడతాను, చైల్డ్ లాక్ అనేది ఎందుకు పడుతుంది అసలు ఏంటి అని. కలబంద చెట్లు చూసారా, ఇవి ఒక్కటే కొంచెం బతికినాయి, ఈ కుండీలో పెట్టిన ఏది బతకలేదు అన్నమాట, చనిపోయినాయి. వాము నేను ఎంత ఇష్టంగా తెచ్చుకొని వాడతాను, కానీ వాము చెట్టు అయితే అస్సలు బతకదు. ఇదైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అండి. ఇదివరకు సర్ఫ్ తెచ్చేదాన్ని, ఇప్పుడు లిక్విడ్ తెస్తున్నాను. బాగుంది స్మెల్ అయితే. At the same time wash కూడా బాగా అవుతుంది. ఇంకా రైస్ కడిగి పెట్టానన్నమాట. పప్పు ఈ కుక్కర్ రావట్లేదని చెప్పి కోపంతో ఏం చేశానంటే అటు ఇటు తిప్పుతూ ఉన్నాను. పొయ్యి మీద పెట్టేసి, పొయ్యి ఆన్లోనే పెట్టి పొయ్యి మీద పెట్టేశాను. లబ్బర్తో పాటు మొత్తం పోయింది అసలు కుక్కరే. ఎన్నిసార్లు రిపేర్ చేయించినా కూడా ఆ కుక్కర్ రిపేర్ అవ్వట్లేదు. కొత్త కుక్కర్ తీసుకోవాల్సిందే. ఇదిగోండి మూడు లబ్బర్లు తెచ్చాను ఇప్పటికి. ఈ లబ్బర్స్ ఏవి సెట్ అవ్వట్లే. ఈ మధ్య హోల్ ఉంది చూసారా, ఇది ఇది ఇలా అవుతుంది. కొత్త తీసుకోవాల్సిందే. షింకులో అసలు అంట్లు లేకపోతే మనసుకు ప్రశాంతంగా ఉండిద్ది అన్నమాట. ఇదిగోండి వాళ్ళు సండే కదా, ఇవి పెట్టుకొని కూర్చున్నాను, ఇవి చేసేయాలి. ఇదిగోండి రాస్తుంది చూడండి. కరెంట్ అయితే లేదు మార్నింగ్ నుంచి, ఇప్పుడే కరెంట్ వచ్చింది. పదకొండు బావుకి కరెంట్ వచ్చింది అన్నమాట. చాలామంది ఈ వాల్ క్లాక్ చాలా బాగుందని చెప్పి కామెంట్ చేశారండి. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, కాదు కాదు మీషోలో తీసుకున్నానండి. బాగుండుద్ది. బెడ్ చూడండి, దుప్పటి మార్చేసాను, ప్రశాంతంగా ఉంది. నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే మొత్తం శుభ్రంగా, అదే మనసు కదా ప్రశాంతంగా ఉండిద్ది. రాత్రి చెప్పాను కదా అల్మారా ఇట్లా అయిపోయిందని చెప్పి ఎన్నింటికి లేచి ఇదంతా సర్దానంటే మ్యాక్సిమం వన్ థర్టీ టూకి అలా దయ్యాలు తిరిగే టైంలో నాకు మెలకు వచ్చిందనమాట. అప్పుడు ఇవన్నీ సర్దేసుకున్నాను. పాప డ్రెస్సు కింద కొంచెం ఫోల్డింగ్స్ పోయాయి, ఇవి చూపిద్దామని చెప్పి కుట్టిద్దామని చెప్పి వేసాను, పెట్టాను అనమాట. చూడండి చక్కగా మొత్తం నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. కానీ నేను ఏది వస్తువు మంచం మీద ఉంచొద్దు అంటాను. నా కొడుకున్నాడు కదా, ఏదో ఒకటి తప్పకుండా తీసుకొచ్చి ఇక్కడ పడేస్తాడు. ఫైనల్గా అయితే నేను స్నానం చేశాను. స్నానం చేసి జస్ట్ అలా కూర్చున్నాను. ఇంతలో కరెంట్ వచ్చేసింది అనమాట. సో ఛార్జింగ్ పెడదాము ఫోను, ఛార్జింగ్ పెడదాము ఫోను అని చెప్పి ఫోన్ తీసుకొచ్చాను. వీడియో కూడా చేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. వీడియో చెయ్యాలి అంటేనే అసలు ఏ థాట్స్ రావట్లేదండి. ఇదివరకు డైలీ రొటీను చక్కగా షేర్ చేసుకునేదాన్ని, ఇప్పుడు అసలు ఏ థాట్ రావట్లేదు మైండ్లోకి, ఎందుకో. బహుశా నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో. ఇంట్రెస్ట్ చూపిస్తే బాగానే ఉండుద్ది, ఇంట్రెస్ట్ చూపించక ఇలా ఉంటుంది. ఇక నుంచి తెద్దాం. నేను పెట్టే కుకింగ్ ఏమో మీరు చూడరు. బయటకు వెళ్ళి ట్రావెలింగ్ చెయ్యాలంటే నా వల్ల కావట్లేదు. ఏందో డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మైండ్లో అయితే ఒక థాట్ ఉంది, అది ఏంటా అనేది ముందు ముందు వీడియోస్ పెడతాను కదా, మీకే తెలుస్తుంది. ఇక పప్పు చూసుకుంటూ పేపర్స్ అయితే చేస్తాను. ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఒక పది నిమిషాల్లో ఛార్జింగ్ అయితే ఎక్కిద్ది. అస్సలు లేదు. పడుకోమంటే పడుకోకుండా టీవీ చూడండి ఎలా చూస్తున్నారు. ఇది ఒక సుత్తి ఛానల్ మాత్రం పెడతారు. తినకంట స్వీట్గా తినాలంట, తనకంట ఏమీ తినటానికి చెయ్యవు అని ఇద్దరు అడిగి కూర్చున్నారు అలిగి. సో చేసేదేముంది, వాళ్ళిద్దరు అలగటం ఎందుకని చెప్పి కేసరి అయితే చేశాను. ప్రతిసారి కేసరే ఎందుకు వండుతానని చాలామంది అనుకుంటున్నారు. ప్రతిసారి కేసరే ఎందుకు ప్రతిసారి కేసరే ఎందుకు వండుతానంటే షన్నుకి నాకు కేసరి అంటే చచ్చేంత ప్రాణం. ఏమున్నా ఏమీ లేకపోయినా కొంచెం కేసరి పెడితే చాలు తినేసి బతికేస్తామంటాము. అలాంటి వాళ్ళు మేమిద్దరం. అందుకని చెప్పి ప్రతిసారి కేసరే వండుకుంటాం. చూడండి, జీడిపప్పులతో కొబ్బరి ముక్కలు వేసాను, నెయ్యి వేసి సూపర్గా చేశాను. వీడియో అయితే నేను తీయలేదు రెసిపీ, మీరు చూడట్లేదు కదా అందుకని నేను పెట్టట్లేదండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
అది చల్లారే దగ్గర నుంచోదండి, చూడండి కాలుతా కాలుతానే తినేస్తుంది. వీడికేమో చల్లారేదాకేమో తినలేడు, తినేమో చల్లార ముందే తినేసిద్ది. ఇది వీళ్ళిద్దరు బాగోతాం అన్నట్టు. నిజంగా అండి షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. Sunday special. అందరూ చికెన్ మటన్ తింటే మేము స్వీట్స్ తింటున్నాం. స్వీట్ అంటే పడి చేస్తామన్నమాట నేను షన్ను. వాళ్ళ కర్రీ దోసకాయ పప్పు ఇంకా అప్పడాలు వేయించుకొని చక్కగా తినేసాం అన్నమాట. పైన ఫ్యాన్ ఉన్నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. చెమటలు మాత్రం బాగా ఎండలు ఉన్నాయండి బయట. ఇంకా నైట్ డిన్నర్ అయితే వేడి వేడి అన్నం, ఆమ్లెట్స్, ఎగ్ ఆమ్లెట్ అండి, ఇంకా దోసకాయ పప్పు మార్నింగ్ చేసింది, ఆఫ్టర్నూను దోసకాయ పప్పు వేడి చేశాను అన్నమాట. ఇంకా అప్పడాలు. ఇంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.